నడకతో బరువు తగ్గేందుకు ప్రయత్నం చేసేవారు ముఖ్యంగా పాటించవలసిన నియమాలు కొన్ని ఉన్నాయి. అవి కొన్ని పానీయాలు తీసుకొనకూడదు. చాలామంది నడిచేటప్పుడు నీళ్లు కాకుండా రకరకాల పానీయాలు తాగుతుంటారు. అందులో చక్కెరతో కూడినవే అధికం. వీటన్నింటికీ దూరంగా ఉండాలి. అలాగే ఫ్రిడ్జ్ వాటర్కు కూడా దూరంగా ఉండండి. నడక అయిపోయిన తర్వాత కూడా శీతల పానీయాలకు దూరంగా ఉండాలి. లేదంటే క్యాలరీలు తగ్గాల్సింది పోయి పెరగడం ఖాయం. ఇక ఉదయం లేదా సాయంత్రం ఏకధాటిగా నలభై ఐదు నిమిషాలు లేదంటే గంట సేపు కొందరు నడుస్తూ ఉంటారు. అలా కాకుండా ఒక్కొక్కసారి ఇరవై నిమిషాల పాటు రోజుకు మూడు సార్లు నడవడం ఉత్తమం. అది కూడా ఆహారం తీసుకున్న తర్వాత అయితే కొవ్వు కరుగుతుంది, బ్లడ్ షుగర్ అదుపులో ఉంటుంది. అలాగే ఎంత వీలైతే అంత నీళ్లను తాగండి. ఎక్కువ మొత్తంలో తీసుకోవడం వల్ల తొందరగా బరువు తగ్గొచ్చని ఇప్పటికే ఎన్నో పరిశోధనల్లోనూ తేలింది. ఇప్పుడు తీసుకునే దానికంటే ఒకటి పాయింట్ ఐదు లీటర్లు నీటిని ప్రతిరోజు ఎక్కువ తీసుకోండి. అలా చేస్తే ఏడాదికి ఏమీ చేయకుండానే పదిహేడు వేల నాలుగు వందల క్యాలరీలు ఖర్చవుతాయి. చాలామంది నడకకు ఉద్యానవనాలు, రోడ్లపైన లేదంటే ఏ మైదానానికో వెళ్తారు. ఇది మంచిదే. బరువు తగ్గాలనుకునే వాళ్ళు కాస్త ఓపిక ఉంటే మాత్రం ఎత్తుగా ఉండే ప్రాంతాలకు ఎంచుకోండి. వేగంగా కాకుండా మెల్లగా నడవాలి. తద్వారా కండరాలు గట్టిపడతాయి, జీవక్రియ రేటు పెరుగుతుంది, శ్రమ పెరిగి ఎక్కువ స్వేదం వస్తుంది. నడక మొదలుపెట్టి ముందు కాసిన్ని మంచినీళ్లు తాగండి. ఓ ఐదు నిమిషాలు విరామం ఇచ్చిన తర్వాత గ్రీన్ టీని సేవించండి. దీనివల్ల ఎక్కువ క్యాలరీలను కరిగించవచ్చు. కాఫీ, టీలు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ తీసుకొనకండి. అదే కాక నడక మనలను ఆరోగ్యంగా ఉంచుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. శరీరాన్ని దారుఢ్యంగా ఉంచుతుంది. అయితే బరువు తగ్గే వాళ్ళు కాసేపు నడిస్తేనే సరిపోదు. నడక పూర్తి కాగానే ఐదు నుంచి పది నిమిషాల పాటు పదహైదు నుంచి ఇరవై గుంజీలు తీయడం, పుషప్స్ వంటి మంచి వ్యాయామాలు చేయాలి.
వాహనాల విషయానికి వస్తే ఎంతసేపు నడిచినా అన్నది కాదు ముఖ్యం, ఎక్కువ క్యాలరీలు కరిగేలా ఎంత చక్కగా నడిచామన్నది లెక్క. వాహనాలను కాస్త దూరంగా పార్కింగ్ చేయండి. కాళ్లకు పని చెప్పండి. లిఫ్ట్కు బదులుగా మెట్లను వాడండి. చిన్న చిన్న దూరాలను కూడా బండి తీసుకెళ్ళకండి. వాణిజ్య సముదాయాలకు వెళ్ళినప్పుడు ఎస్కలేటర్ను వాడకండి, నడక ద్వారానే వెళ్ళండి. ఇకపోతే నడిచేటప్పుడు ఇతరులతో స్నేహం చేయడం, వారితో మాట్లాడుకుంటూ నడవడం కొంత అలసటను తగ్గిస్తుంది. అలా లేనప్పుడు ఏదన్నా కానీ ఫోన్ ద్వారా కానీ సంగీతం వింటూ, పాటలు వింటూ నడిచినా చాలా హాయిగా ఉంటుంది. ఇది నడక వలన మీరు జాగ్రత్త తీసుకుంటే మీ బరువును ఈజీగా తగ్గించుకునవచ్చును. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అనేకమైన tips మీరు చూడాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.